హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog లో నేను చూపిస్తున్నది ఏంటంటే, ఇప్పుడు గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. గణపతి నవరాత్రులు జరిగేటప్పుడు నేను ప్రసాదం ఏదో ఒకటి తయారు చేసి ఇచ్చి స్వామివారి దగ్గర అయితే పూజ చేయించుకుంటాము, పూజలో కూర్చుని. అదేవిధంగా ఈ రోజైతే నేను విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసాన్ని అయితే తయారు చేస్తున్నానండి. ముందైతే ఇల్లు గుమ్మాలన్నీ ఇంకా శుభ్రం చేసేసుకున్నాను. చేసుకుని పొయ్యి అయ్యి కడుక్కుని పొయ్యికి బొట్లు అయ్యి పెట్టేసుకున్నాను, పసుపు కుంకుమ బొట్లు. ఇప్పుడైతే ఇంకా ప్రసాదం రెడీ చేస్తున్నాను. ముందైతే కొబ్బరిని తీసుకున్నానండి. నేను తయారు చేసేది ఒక కేజీన్నర బియ్యం దాకా ఉండ్రాళ్ళ పాయసం తయారు చేస్తున్నాను. దానికోసం అని చెప్పి ఒక కొబ్బరికాయని కొట్టుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా కొబ్బరి తురుముని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక 2 గ్లాసుల పైనే వాటర్ వేసుకున్నాను. ఒక బాండీ పెట్టుకుని ఆ వాటర్లోకి కొద్దిగా బెల్లాన్ని తురిమేసుకుని ఒక 2 గుప్పుల దాకా వేసానండి. వేసి ఈ బెల్లాన్ని వాటర్తో పాటు బాగా కలిసి కరిగిపోయి మరగనివ్వాలన్నమాట. బెల్లం నీళ్లు రెడీ అవ్వాలి మనకి. ఉండ్రాళ్ళు చప్పగా ఉండకుండా కొంచెం తినేటప్పుడు మనకి టేస్టీగా తీపిగా ఉండడం కోసం ఇలా ఉండ్రాళ్ళు తయారు చేసేటప్పుడే నేను దానిలోకి కొద్దిగా బెల్లాన్ని అయితే వేస్తానండి. ఇప్పుడు బెల్లం వాటరు మరగడానికి రెడీ అవుతుంది కాబట్టి ఇక్కడైతే నేను బెల్లం మిగిలిన తురిమేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉండ్రాళ్ళ పాయసం అన్నాను కదా, పాలు కూడా వేస్ట్ చేస్తాను. అందుకని 2 లీటర్లు పాలు తెప్పించుకున్నాను నేను. ఆ పాలనైతే కట్ చేసేసుకుని పక్కన ఒక గిన్నెలోని మరిగించుకుంటున్నాను. అలాగే ఇటుపక్క అయితే బెల్లం వాటర్ కూడా మరిగిపోతుంది. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే చప్పగా ఉండకుండా బాగుంటుంది అనమాట రుచి. అలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా ఆడించి పెట్టుకున్న బియ్యం పిండిని అయితే ఆ వాటర్కి సరిపడా, అంటే మనం ఉండ్రాళ్ళు చేసుకోవడానికి వీలుగా బియ్యం పిండిని వేసేసుకుని ఒకసారి బాగా వాటర్తో బాగా కలిసేలా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత మనకి తెలుస్తుంది కదా ఉండ్రాళ్ళు చేయడానికి మనకి ఎలా వస్తుంది అని. ఆ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఈ ఉక్కించుకున్న పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి కొంతసేపు చల్లారేదాకా. ఇక్కడైతే నాకు చక్కగా పిండి అయితే ఉండ్రాళ్ళు చేయడానికి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పిండిని పక్కన పెట్టేస్తానండి. చల్లారిన తర్వాత ఉండ్రాళ్ళు అనేవి రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ బెల్లాన్ని అయితే తురిమాను కదండి. ఆ బెల్లం తురుము ఒక గిన్నెలోకి వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని అయితే బాగా కరగనివ్వాలన్నమాట. అలా బాగా కరిగి మరిగితే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్టవ్ పైన పాలు పెట్టాను కదా, పాలు మరిగిపోతున్నాయి. ఇక్కడైతే నేను సగ్గుబియ్యాన్ని ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నానిపోయిన సగ్గుబియ్యాన్ని మరుగుతున్న పాలల్లో వేసేసుకుని కలిపేసుకోవాలండి. చిన్నగా ఉన్నాయి కాబట్టి సగ్గుబియ్యం త్వరగానే ఉడికిపోతాయి. అందులో నాని కాబట్టి ఒక 2-3 నిమిషాలకి ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు సగ్గుబియ్యం వేసిన తర్వాత దీనిలోకి దంచుకున్న యాలకులను కూడా వేసేసుకున్నాను. యాలకులతో పాటు పాలు బాగా మరిగితే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
అలా ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా అన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలోకి ఒక 2 గ్లాసుల దాకా వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ వాటర్లోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఆ కొబ్బరిని వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే కొబ్బరి ముదరదు కదండి, లేతగా ఉంది, అందుకని ఇలా గుజ్జులా ఉందన్నమాట. ముదరి కొబ్బరిని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా నాకు మార్చి తీసుకొచ్చే టైం లేక నేను ఈ కొబ్బరినే మిక్సీ పట్టేసి వేసేసాను. కొబ్బరి వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లాన్ని ఇలా వాటర్ స్ట్రైన్ చేసుకోవాలన్నమాట. బెల్లం వాటర్ని టీ వడకట్టేది పెట్టుకుని డస్ట్ ఏమన్నా ఉంటే పైన ఉండిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఈ బెల్లం వాటర్లోకి మనం ముందుగా పిండి ఉక్కించి తయారు చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉండ్రాళ్ళు అలాగే తాలికలను కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి గరిటె పెట్టి కలపాలండి. మరి ఎక్కువగా కలిపేస్తే ఉండ్రాళ్ళు పర్వాలేదు కానీ తాలికలు అనేవి బాగా ఇరిగిపోయినట్టుగా అయిపోతాయి. అందుకని ఎక్కువగా కలిపేయకుండా కొంచెం కలిపేసుకుని ఇప్పుడు దీనిలోకి దంచి పెట్టుకున్న మిరియాలు, కొన్ని యాలకులను కూడా వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి వాటిని కొంచెం ఉడకనివ్వాలండి. తర్వాత అది ఉడికేలోపు ఉండ్రాళ్ళు ఇటుపక్కల స్టవ్ పైన చిన్న బాండీ పెట్టుకుని దానిలోకి ఆవు నెయ్యిని వేసుకున్నాను. ఆవు నెయ్యి బాగా వేడిగా అయిన తర్వాత మనకి నచ్చినన్ని జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకుని జీడిపప్పులు వేయించుకోవాలి. తర్వాత కిస్మిస్ కూడా వేయించుకోవాలన్నమాట. ఒక పక్క జీడిపప్పు వేగుతుంది కదండి, ఇటు పక్క అయితే చూసారు కదా మనం వేసిన ఉండ్రాళ్ల పాయసం చక్కగా ఆ ఉండ్రాళ్ళు అన్ని కూడా కుక్ అయి బాగా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారనిచ్చానండి. వేడి మీద పాలు వేస్తే విరిగిపోతాయని చెప్పి కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మరిగించి చల్లార్చి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన పాలన్నీ కూడా ఉండ్రాళ్ల పాయసంలో చక్కగా బాగా కలిసేలాగా గరిటె పెట్టి కొంచెం నెమ్మదిగా స్లోగానే కలుపుకోవాలండి, మరి ఎక్కువగా కలిపేయకూడదు. ఇలా మొత్తం అంతా కూడా పాయసాన్ని చక్కగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్ జీడిపప్పుల్ని కొంచెం వేసుకోవాలి. దీనిలోకి అన్నీ వేయకుండా వేసుకుని చక్కగా పాయసంలో కలిసేలాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా గుడికి వెళ్ళడానికి టైం అయిపోయిందండి. అందుకని ఇంకా నేను ఈ పాయసాన్ని పూజకి విఘ్నేశ్వరుడి స్వామి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఇలా ఒక బాండీలోకి అయితే తిరగేసుకున్నాను. అలా వేసిన తర్వాత కొంచెం అందంగా డెకరేషన్ గా ఉంటుందని చెప్పి మిగిలిన జీడిపప్పులు కిస్మిస్లు దీనిలో వేసానండి. ఇలా వేసిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేయించిన నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిని కూడా ఈ పైన వేసేసాను. ఫస్ట్ లో వేయాల్సిందే, నేను మర్చిపోయాను. మర్చిపోవడం వల్ల ఇలా పైన వేసేసాను అనమాట.
చూసారు కదా, వేడి వేడిగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పాయసం రెడీ అయిన తర్వాత పూజ సామాగ్రి తీసుకుని పాయసం తీసుకుని మా ఇంటి దగ్గర గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. మేము ఎప్పుడూ లడ్డు పాట ఇక్కడే పాడుకుంటాం అనమాట. ఇక్కడికి వచ్చేసాము. వచ్చిన తర్వాత పంతులు గారు కూడా వచ్చారు. ఇంకా పూజలో కూర్చుని మేమైతే గణపతి పూజ అయితే చేయించుకున్నామండి.
పుష్పంతో దేవం సంప్రోక్ష స్వామివారి దేవం సంప్రోక్ష తమ్ ఆత్మానం సంప్రోక్ష శిరస్సు జలం ధారయామి. ఓం అపవిత్ర సర్వాభ్యంతర
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you for watching.